ఇదే chandrababu ఏం చేశాడో మనమంతా కూడా చూసాం. ఇదే chandrababu తాను పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నప్పుడు ఏ రోజు ఏ రోజైనా ఒక్కరోజు రైతన్నలకు పెట్టుబడికి సహాయంగా ఒక్క రూపాయి అయినా కూడా ఈ పెద్ద మనిషి chandrababu Naidu రైతు భరోసాగా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ కూడా ఈరోజు. మరి ఇప్పుడు ఎన్నికలు వచ్చేసరికి మరి ఇప్పుడు ఎన్నికలు వచ్చేసరికి జగన్ స్కీమ్ అయిన రైతు భరోసాను ఈ పెద్ద మనిషి chandrababu మోసం చేసేందుకు జగన్ కంటే ఎక్కువ ఇస్తాను అని ఈ పెద్ద మనిషి చెప్తా ఉంటే రైతన్నలు నమ్ముతారా అని అడుగుతా ఉన్నాను. ఈ సందర్భంగా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. తాను పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. ఏ ఒక్క రోజు ఒక్క రూపాయి కూడా రైతన్నలకు పెట్టుబడికి సహాయంగా రైతు భరోసాగా ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పరిస్థితులు లేవు. మరి ఈ రోజు ఎన్నికలు వచ్చేసరికి జగన్ చేస్తా ఉన్నాడు కదా అని చెప్పి జగన్ కన్నా ఎక్కువ నేను చేస్తాను అని తాను చెప్తా ఉన్నాడు అని అంటే ఏ స్థాయికి దిగజారిపోయాడో ఈ పెద్ద మనిషి అన్నది ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నా. మరో వంక మరో వంక మీ జగన్ ఉన్నాడు, మీ బిడ్డ ఉన్నాడు. మీ జగను మీ బిడ్డ ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో గతంలో ఎప్పుడూ చూడని విధంగా, ఎప్పుడూ జరగని విధంగా మీ బిడ్డ రైతు భరోసాగా, రైతన్న కష్టాలు చూసిన మీ బిడ్డ రైతు భరోసాగా, రైతన్నకు పెట్టుబడికి సహాయంగా రైతు భరోసాగా మీ బిడ్డ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నాలుగు సంవత్సరాల పాటు ప్రతి రైతన్నకు యాభై వేల రూపాయలు ఇస్తానని మీ బిడ్డ ఎన్నికలప్పుడు చెప్పాడు. మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతన్న కష్టాలు ఎరిగిన మీ బిడ్డ పన్నెండు వేల ఐదు వందలు చెబితే దాన్ని ఏకంగా పదమూడు వేల ఐదు వందలు చేశాడు. నాలుగేళ్లు చెబితే మీ బిడ్డ దాన్ని ఐదు సంవత్సరాలు చేశాడు. చేసి యాభై వేలు ఇస్తానని చెప్పిన మీ బిడ్డ ఏకంగా అరవై ఏడు వేల ఐదు వందలు ఇచ్చాడు ఈ ఐదు సంవత్సరాలలో. తేడా గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఒకవైపున chandrababu ఉన్నాడు, తాను ఇస్తానన్నా రైతుల రుణమాఫీ ఎగ్గొట్టాడు, సున్నా వడ్డీని ఎగ్గొట్టాడు, బ్యాంకుల్లో పెట్టిన బంగారాన్ని విడిపిస్తానన్న మాటను ఎగ్గొట్టాడు, రైతులను రోడ్డు పాలు చేశాడు. మరో వంక మీ జగన్ మీ బిడ్డ రైతన్నలకు చేస్తానన్న దానికన్నా కూడా మరింత మెరుగ్గా చేసి చూపించాడు మీ బిడ్డ.
తేడా గమనించమని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈరోజు మీ బిడ్డ గర్వంగా తలెత్తుకుని మీ ముందర నిలబడి నేరేడు మేనిఫెస్టోలో పదమూడు వేల పదమూడు మేనిఫెస్టోలో చెప్పిన దానికన్నా ఎక్కువ పదమూడు వేల ఐదు వందలు ఇచ్చా. ఈసారి ఈ ఐదు సంవత్సరాలకు పదహారు వేల రూపాయలు ప్రతి రైతన్నకు ఇస్తాను, ఐదు సంవత్సరాలలో ఎనభై వేల రూపాయలు రైతన్నకు ఇస్తాను అని మీ బిడ్డ నిబద్ధతతో, చిత్తశుద్ధితో ధైర్యంగా మీ ముందుకొచ్చి నిలబడి ఫలానిది చేశాను, ఫలానిది ఇంకా గొప్పగా చేయబోతాను అని నిబద్ధతతో చెప్తా ఉన్నాడు మీ బిడ్డ. మరి మాట తప్పకుండా మరి మాట తప్పకుండా ఖచ్చితంగా ఇచ్చే మీ జగన్ నమ్మాలా, లేక ఇస్తానని మోసం చేసే చంద్రబాబు నాయుడు నమ్మాలా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఇక అక్క చెల్లెమ్మల విషయానికి వద్దాం. చంద్రబాబు మాటలు నమ్మి ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు డ్వాక్రా అక్క చెల్లెమ్మల రుణాలు, పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మల రుణాలు ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు మొదటి సంతకంతోనే మాఫీ చేస్తాను అని ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చి ఒక్క రూపాయి కూడా మాఫీ చేయని ఈ చంద్రబాబు పైపెచ్చు సున్నా వడ్డీని సైతం అక్టోబర్ రెండు వేల పదహారు నుంచి పూర్తిగా ఎగ్గొట్టిన ఈ చంద్రబాబు ఇలాంటి వాగ్దానాలనే ఇలాంటి వాగ్దానాలే అక్క చెల్లెమ్మలను మోసం చేసేందుకు మరో పది తన మేనిఫెస్టోలో తాను పెట్టి చెప్పి, ఆ మేనిఫెస్టోలో చెప్పిన ఆ మాఫీ ఆ మేనిఫెస్టోలో చెప్పిన ఆ హామీలన్నీ కూడా అక్క చెల్లెమ్మలను మోసం చేస్తూ నడి రోడ్డు మీద నిలబెట్టాడు. నేను అడుగుతా ఉన్నా ఈరోజు నేను అడుగుతా ఉన్నా ఈరోజు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో తాను పెట్టి మహాలక్ష్మి పథకం ద్వారా ఆడబిడ్డ పుడితే పాతిక వేలు వేస్తాను అని చెప్పి చెప్పాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. నేను అడుగుతా ఉన్నా, ఎంతమందికి వేశాడు పాతిక వేలు బ్యాంకులో డిపాజిట్ అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. మరో మడుగు ముందుకు వేస్తూ గర్భిణీ స్త్రీలకు పదివేలు ఇస్తానన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఎంతమంది గర్భిణీ స్త్రీలకు ఈయన పదివేలు ఇచ్చాడు అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. గట్టిగా రెండు చేతులు పైకి ఇలా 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 ఇలా.
బిడ్డ పెరిగి బిడ్డ పెరిగి స్కూలు వెళ్తుంటే బిడ్డ పెరిగి స్కూలుకు వెళ్తా ఉంటే సైకిల్ కూడా ఇస్తానన్నాడు ఈ పెద్ద మనిషి. మరి ఎంతమందికి సైకిల్ ఇచ్చాడు అని అడుగుతా ఉన్నాను ఈ పెద్ద మనిషిని. ఇలా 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 అంతటితో ఆగిపోలేదు. బిడ్డల్ని పెంచే అమ్మలకు బిడ్డల్ని పెంచే అమ్మలకు గ్యాస్ సిలిండర్కు నెలకు వంద చొప్పున ఏడాదికి పన్నెండు వందలు, ఐదేళ్లలో ఆరు వేల రూపాయలు సబ్సిడీ ఇస్తానన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు. మరి ఎంతమందికి ఈ గ్యాస్ సబ్సిడీ ఆయన ఇచ్చాడు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఇలా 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 బ్యాంకుల్లో పెట్టిన బంగారాన్ని బ్యాంకుల్లో పెట్టిన బంగారాన్ని రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే ఇలా విడిపించేస్తాను అధికారంలోకి వచ్చిన వెంటనే అని చెప్పి ఆశలు చూపించాడు చంద్రబాబు. నేను అడుగుతా ఉన్నా, ఎంతమంది అక్క చెల్లెమ్మల బంగారాన్ని బ్యాంకుల్లో నుంచి ఈయన విడిపించాడు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఇలా రెండు చేతులు పైకెత్తారు, ఇలా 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 ఇలా. నేను అడుగుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగులో ఈ పెద్ద మనిషి మహిళల రక్షణకు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు. ప్రతి మహిళకు స్మార్ట్ ఫోన్ ఇస్తానని కూడా వాగ్దానం చేశాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు. నేను అడుగుతా ఉన్నా, ఎంతమంది అక్క చెల్లెమ్మలకు ఈ పెద్ద మనిషి స్మార్ట్ ఫోన్లు ఇచ్చాడు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఇలా రెండు చేతులు పైకెత్తారు, ఇలా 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 ఇలా. ఇందులో ఏ ఒక్కటి కూడా ఇందులో ఏ ఒక్కటి కూడా చేయకుండా బాబు కలిగించిన నష్టం ప్రతి అక్క చెల్లెమ్మకు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న నా అక్క చెల్లెమ్మలందరికీ కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ చంద్రబాబు వల్ల నష్టపోయి నా అక్క చెల్లెమ్మలందరూ కూడా రోడ్డును పడిన పరిస్థితులు. రెండు వేల పద్నాలుగులో ఆయన మాటలు నమ్మి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సాగిన ఆయన పాలనలో జరిగిన నష్టము అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అదే ఒకసారి అదే మీ బిడ్డను చూడండి, అదే మీ జగన్ను చూడండి. నా అక్క చెల్లెమ్మలకు ఏం చేశాడు అనంటే మీ జగన్ మీ బిడ్డ గర్వంగా తలెత్తుకొని చెప్తాడు, ఎన్నికల ప్రణాళికలో ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పాడో ఆ ప్రతిదీ కూడా నా అక్క చెల్లెమ్మలకు చేశాను అని చెప్పి మీ బిడ్డ కాళ్ళ ఎగరేసుకొని చెప్తా ఉన్నాడు ఈ సందర్భంగా అని గర్వంగా తెలియజేస్తా ఉన్నా.
అక్క చెల్లెమ్మలకు అక్క చెల్లెమ్మలకు మీ బిడ్డ చేసిన మంచేమిటి అనంటే పద్దెనిమిది శాతం ఓవర్ డ్యూస్గా ఉన్న, ఎన్పిఎస్గా ఉన్న నా అక్క చెల్లెమ్మల గ్రూప్ సంఘాలన్నీ అప్పట్లో సి గ్రేడు డి గ్రేడుగా దిగజారిపోయిన పొదుపు సంఘాలన్నీ మళ్ళీ ఆ అక్క చెల్లెమ్మలకు, ఆ డ్వాక్రా సంఘాలకు మళ్ళీ ఊత, మళ్ళీ ఆ సంఘాలు ఈరోజు దేశంలోనే నెంబర్ వన్గా ఈరోజు నిలబడ్డాయి అనంటే, దేశంలోనే ఈరోజు అగ్రగామిగా నిలబడ్డాయి అనంటే లోన్ రీపేమెంట్లలో ఏకంగా తొంభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం, తొంభై తొమ్మిది పాయింట్ ఏడు శాతానికి ఈరోజు నా అక్క చెల్లెమ్మలు దేశానికి ఆదర్శంగా నిలబడ్డారు అనంటే తేడా గమనించమని చెప్పి ఒక్కసారి అడుగుతా ఉన్నా. అప్పట్లో సి గ్రేడు డి గ్రేడ్ సంఘాలుగా దిగజారిపోయిన అక్క చెల్లెమ్మలు ఈరోజు ఏ గ్రేడు బి గ్రేడ్ సంఘాలుగా ఈరోజు ఉన్నాయి అనంటే తేడా గమనించమని అడుగుతా ఉన్నా, ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతంలో ఎప్పుడూ జరగని విధంగా, గతంలో ఎప్పుడూ వినని విధంగా, గతంలో ఎప్పుడూ చూడని విధంగా నా అక్క చెల్లెమ్మల కోసం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ జగన్ మీ బిడ్డ ఓ ఆసరాతో పాటు ఓ సున్నా వడ్డీ, ఓ ఆసరాతో పాటు ఓ సున్నా వడ్డీ, ఓ చేయూత, ఓ కాపు నేస్తం, ఓ ఈబీసీ నేస్తం, నా అక్క చెల్లెమ్మల పేరిట ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్, అందులో నిర్మాణంలో ఉన్న ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం, వారి పిల్లలకు చదువులకు తోడుగా ఓ జగనన్న విద్యా దీవెన, ఓ జగనన్న వసతి దీవెన, ఓ అమ్మ ఒడి నా అక్క చెల్లెమ్మలకు తోడుగా ఎప్పుడూ కూడా ఎవరూ కూడా చూడని విధంగా, ఆలోచన కూడా చేయని విధంగా వారందరికీ కూడా మహిళా సాధికారతకు అర్థం చెబుతూ ఏకంగా చట్టం చేసి మరి నామినేటెడ్ పదవుల్లో నామినేషన్ పై ఇచ్చే కాంట్రాక్ట్లలో యాభై శాతం రిజర్వేషన్లు నా అక్క చెల్లెమ్మలకు చట్టం చేసి మరీ చేసింది ఎప్పుడు అనంటే మీ బిడ్డ హయాంలోనే అని కూడా గర్వంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నా అక్క చెల్లెమ్మలకు రక్షణగా వారి ఫోన్లోనే ఈరోజు దిశ యాప్, వారి గ్రామంలోనే ఈరోజు మహిళా పోలీస్, ఇవన్నీ ఎప్పుడు జరిగాయి అంటే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డ ముఖ్యమంత్రిగా ఉండగానే ఇవన్నీ కూడా జరిగాయి. గతంలో ఎప్పుడూ జరగని విధంగా అని కూడా ఈ సందర్భంగా తలెత్తుకొని చెప్తాడు మీ బిడ్డ.
కాబట్టి ఈరోజు మీ బిడ్డ గర్వంగా గర్వంగా గత మేనిఫెస్టోలో ఇవన్నీ చెప్పాము, ఇవన్నీ చేశాము అని తలెత్తుకొని చెబుతూ మళ్ళీ ఇప్పుడు ఇవ్వ మళ్ళీ ఇప్పుడు ఇచ్చిన మేనిఫెస్టో ఈ ఐదు సంవత్సరాలకు సంబంధించి అమ్మ ఒడిని గతంలో పదహైదు వేలు ఇచ్చాం, ఇప్పుడు దాన్ని పదిహేడు వేలు చేస్తాము అని కూడా గర్వంగా కూడా మీ బిడ్డ చెప్తా ఉన్నాడు. అవ్వ తాతలకు వితంతువులకు అందుతా ఉన్న పెన్షన్ ఇంటికే మూడు వేల రూపాయలు ఇస్తూ ఇంటికే వెళ్ళి తీసుకుని వెళ్ళి ఇంటికే వెళ్ళి ఇవ్వడం మొదలైంది ఎప్పుడు అనంటే అది కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ముఖ్యమంత్రిగా ఉండగానే జరిగింది అని కూడా గర్వంగా కూడా చెప్తా ఉన్నా. ఆ అవ్వ తాతల పెన్షన్ కూడా మూడు ఆ అవ్వ తాతల పెన్షన్ కూడా ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు అప్పట్లో కేవలం వెయ్యి రూపాయలు పెన్షన్ ఉంటే ఆ వెయ్యి రూపాయలు మూడు వేలు చేసింది కూడా మీ బిడ్డ పాలనలోనే అని కూడా ఈరోజు గర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాడు. ఆ చేసిన మూడు వేలను మూడు వేల ఐదు వందలకు మీ బిడ్డ పెంచుకుంటూ పోతాడు అని కూడా మీ బిడ్డ గర్వంగా తలెత్తుకొని చెప్తా ఉన్నాడు. జనవరి జనవరి రెండు వేల ఇరవై ఏడు, జనవరి రెండు జనవరి రెండు వేల ఇరవై ఎనిమిది, జనవరి రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా దాన్ని మూడు వేల ఐదు వందలకు తీసుకొని పోతాడు అని కూడా మీ బిడ్డ గర్వంగా కూడా చెప్తా ఉన్నాడు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, మీ అందరితో కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. పెన్షన్ల విషయంలో పెన్షన్ల విషయంలో జరుగుతా ఉన్న కుట్రలను ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. నేను ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు కదా, మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు కదా, మరి ఏ రోజన్నా ఒక్క రోజైనా కూడా ఆ అవ్వాతాతల బాధలను, ఆ అవ్వాతాతల కష్టాలను ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఏ రోజన్నా పట్టించుకున్నాడా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా నేను. ఏ రోజైనా ఒక్క రోజైనా కూడా ఆ అవ్వాతాతల పెన్షన్ వారి ఇంటికే పంపించాడా అని అడుగుతా ఉన్నాడు ఈ రోజు మీ బిడ్డ ఈ చంద్రబాబు నాయుడును. మరి ఈ రోజు మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన వెంటనే అవ్వా తాతలకు గత అవ్వా తాతలకు గత యాభై ఆరు నెలలుగా ఆ అవ్వా తాతలకు పెన్షన్ నేరుగా ఇంటి వద్దకే సూర్యోదయానికన్నా ముందే, అది ఆదివారమైనా సెలవు దినమైనా కూడా ఒకటో తారీఖు వచ్చేసరికి చిక్కటి చిరునవ్వులతో వాలంటీర్ చెల్లెమ్మలు, వాలంటీర్ తమ్ముళ్ళు చిక్కటి చిరునవ్వులతో వెళ్తా ఉన్నారు. అవ్వాతాతలకు గుడ్ మార్నింగ్ చెప్పి పెన్షన్ డబ్బులు చేతిలో పెడతా ఉన్నారు. ఇది జరిగింది కేవలం ఈ యాభై ఆరు నెలలు మీ బిడ్డ పాలనలో కాదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఎన్నికలు వచ్చేసరికి మీ బిడ్డకు ఎక్కడ మంచి పేరు వస్తా ఉంది అని చెప్పి గత రెండు నెలలుగా ఈ అవ్వాతాతలకు ఇంటి వద్దకే అందే పెన్షన్ను ఆపింది ఈ దుర్మార్గుడు కాదా అని అడుగుతా ఉన్నాను ఈరోజు మీ అందరి సమక్షంలో. తన మనిషి తన మనిషి అయిన నిమ్మగడ్డ రమేష్ను తన మనిషి అయిన నిమ్మగడ్డ రమేష్ను కేంద్ర ఎన్నికల కమిషన్కు లెటర్ రాయించి ఇంటికే వస్తా ఉన్న పెన్షన్ను ఆపింది ఈ దుర్మార్గుడు కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. ఈరోజు ఆ పెన్షన్ను ఆపి మళ్ళీ అంత వెధవ పని చేసినందుకు ఆ అవ్వాతాతలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతా ఉన్నారు అని తెలుసుకొని ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తాడు? మళ్ళీ ఆ చేసిన అన్యాయాన్ని కూడా మళ్ళీ దా మళ్ళీ దాన్ని కూడా మళ్ళీ దాన్ని కూడా ఆ నెపాన్ని కూడా మీ బిడ్డ మీదకు తోయాలని చెప్పి కుట్రలు చేస్తా ఉంటే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నిజంగా రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోయాయో గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.